Hi friends, good evening, welcome back to our channel simply Sirisha. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంకా చెప్పాను కదా కిందటి వ్లాగ్లో అమ్మ వాళ్ళ ఊరైతే వెళ్తున్నానని చెప్పేసి సమ్మర్ హాలిడేస్కి. సో ఇంకా వచ్చేసాను ఆ విలేజ్లో ఫస్ట్ వ్లాగ్ అనమాట ఇది వచ్చేసి. సో పొద్దున్నే అప్పుడే లేచామన్నమాట. టైం కూడా ఎంతో కాలేదండి, 6:15 ఏమో 6 అయ్యి ఉంటుంది అంతే. సో మా వాస్విక్ అయితే ఇంకా లెగోలేదు చూడండి. విలేజ్లో మాకు ఇక్కడ అమ్మ వాళ్ళకి ఏసీ లేదు. సో అందరం కూడా మంచాలు వేసేసుకొని ఇంకా అట్లా బయట అయితే పడుకుంటాం అనమాట. సో మేమైతే లేచాం కానీ మా వాస్విక్ అయితే ఇంకా లేవలేదు. సో ఇంకా నేను అట్లా కొంచెం బ్రషింగ్ చేసేసి ఇంకా మా సావిడి దగ్గరికి అయితే వెళ్తున్నాను అనమాట.
అది తిని చూసి వాడుకోండమ్మా. వాడలేరా లేకపోతే బాగా.
అది బాగుందమ్మా. అయ్యా అయ్యో
అన్నీ అట్నే ఉండు.
ఆడకొస్తుందా? నేను జ్యోతి.
ఏందా నువ్వు చూసేది?
ఏం బాగల.
ఎట్టుంది?
70 లేక.
ఉంది అది. ఇది కూడా వచ్చింది.
చూడు, ఇది కూడా అట్నే ఉందా? లోపల అన్నీ అట్నే ఉన్నాయా?
రా,
బాగానే ఉందా?
బాగానే ఉందిలే, బాగానే ఉంది. వాడి చేతిలో అది
అది మంచిదే.
ఇది మంచిది.
కిటి బాగానే ఉందిలేవే. ఇసిరాయి మాకు బాగానే ఉంది. టీ పచ్చడి చేసుకుందాం.
ఏ
బాగల.
ఇటీ అది కూడా.
కొడాలి.
సో ఇంకా అదొచ్చేసి పచ్చి కొబ్బరి అండి. అంటే కాకపోతే వాటర్ ఏమి లేవులే కానీ లోపల పచ్చి కొబ్బరే. సో కాయ ఎండిపోయిన తర్వాత మనకి ఇంకా వాటర్ ఏమి ఉండవు కదా. సో అది మాకు తెలిసిన వాళ్ళ చెట్లవి అవి. సో ఇంకా నాన్న అయితే అది కొంచెం పగలగొట్టి ఇచ్చారనమాట చట్నీ కోసమని. ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఇడ్లీ అండ్ దానిలోకి కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి అలాగే పల్లీల చట్నీ అయితే చేశాను అనమాట, నేనే చేశాను. ఇంకా మీకు తెలుసు కదా అమ్మ వాళ్ళు అయితే పొలం వెళ్తారని చెప్పేసి. సో అమ్మ వాళ్ళు అయితే పొలం వెళ్ళిపోయారు. సో మార్నింగ్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్ అయితే ఏం చేయరండి. సో ఇప్పుడు ఏంటంటే సమ్మర్ కదా, సో అంటే 100 days పని అని చెప్పేసి గవర్నమెంట్ వర్క్ ఒకటి ఉంటుంది. సో దానికి వెళ్తారనమాట. మార్నింగ్ 7కి ఆ టైంలో వెళ్తారు, 9:30కి ఆ టైంలో వస్తారు. సో వాళ్ళైతే టీ తాగి వెళ్ళిపోతారండి, టిఫిన్లు అట్లా అయితే ఏమీ చేయరనమాట. వచ్చిన తర్వాత చేస్తారు, లేదంటే ఒక్కొక్క రోజు చేయరనమాట. అంటే ఇప్పుడు మేమున్నాం కాబట్టి కంపల్సరీ బ్రేక్ఫాస్ట్లు అయితే ప్రిపేర్ చేస్తాం. కానీ అమ్మ వాళ్ళు అయితే అసలు బ్రేక్ఫాస్ట్లు ఏమీ చేయరనమాట, ఓన్లీ అన్నం తినేసి వెళ్ళిపోతారు. సో ఇప్పుడు మేమున్నాం కాబట్టి బ్రేక్ఫాస్ట్ వేస్తాను కదా, సో ఇంకా వచ్చిన తర్వాత తింటారనమాట. అంటే ఇట్లా పొలం పనులు చేసే వాళ్ళకి ఈ బ్రేక్ఫాస్ట్లు ఇవన్నీ కూడా ఏమూలు కబురు చెప్పండి. సో వాళ్ళు అన్నం తింటేనే పని అనేది చేయగలుగుతారు కదా. సో ఇట్లా మా అమ్మ వాళ్ళు అయితే బ్రేక్ఫాస్ట్లు ఏమీ చెయ్యరు, మేము వస్తేనే ఇట్లా బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. వాళ్ళైతే మార్నింగ్ టీ తాగేసి వెళ్ళిపోయారు. సో వాళ్ళకి అదేంటో మరి టీ తాగితే అదొక తెలియని ఎనర్జీ అనమాట. అంటే ఇప్పుడు మళ్ళీ వచ్చేస్తారు కదా 9:30కి అట్లా, సో అందుకని టీ తాగేసి వెళ్ళిపోయారనమాట. సో ఇంక ఇక్కడైతే నేను మా పిల్లలకు కూడా పెట్టేశాను. ఇంకా ఇదిగోండి తినొచ్చేసి మా అన్నయ్య అనమాట. అడుగుతున్నారు కదా మీకు అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు అక్కలు చెల్లెలు ఎవరు లేరా అని చెప్పేసి, ఇదిగోండి తినేను అనమాట మా అన్నయ్య. సో ఐస్ అంటే iceapples అంటాం కదా, తాటి ముంజలు, అవైతే తీసుకొచ్చాడు.
తెచ్చుకోపండి. ఊరు ఊరు పడి వాడి మీద పడింది ప్లేట్.
చిన్నగా ఇక్కడ కూర్చోండి ఇద్దరు, అటు తాడ తెస్తా తగిలిద్ది.
ఖచ్చితంగా
షన్విత్ గుడ్ బాయ్. చాలు ఇంకా
బుజ్జి బుజ్జి.
ఓపెన్ చెయ్యి.
పైన సీల్ తీసి ఉంది, పైన పైన అక్కడే, అక్కడ కాదు. చెడు ప్లేట్ ఇచ్చాడు సన్నతుడు.
ఇది ఆల్రెడీ తిని ఉంటాడు రైలు.
కాదు, ఆడే సీల్ తీసి ఇచ్చాడు. ఆడే నాలుగు కింద పోయినాయి.
చాలు.
నిమ్మకాయ నచ్చుతుందా భయ్యా?
తినబుద్దిగా
ఆ పరిస్థితిలో గుండు అంటే అమ్మాయి ఎక్కడున్నావా అంటున్నాడు అంటున్నాడు రాంబాబు
ఏడన్నాడు మరీ చెప్తావు నువ్వు.
అన్నాడు.
అత్తాటి కాదు ప్లేట్లా గిన్నె గిన్నె లాంటి వాటిలో కింద పోతాయి.
అదే నువ్వు అంత పిలుస్తువే మనకి అప్పుడు
గిన్నె లాంటివి తెచ్చుకోపో. గిన్నె
గిన్నెలాంటి అంట.
ఆడ గుండు తీసుకుని మేము అత్త నగరనా
మా అమ్మ ఏం తీసుకోవాలి?
ఉందా పడలేదు ఇద్దరు. ఏందనుకుంటున్నా చాకు చెయ్యి
చెప్పాలని
గిన్నెలే అత్త
వాళ్ళు ఐదు తింటారు మళ్ళీ.
తింటారులే, భలే రుచిగా ఉంటాయి.
ఎందుకు ఇవన్నీ మన ఇంట్లో చచ్చింది చాలా వీళ్ళు తింటారు.
మీ ఊరికి మళ్ళీ కాదు, అన్నీ తింటారు.
నన్ను అంటావు.
అట్టుంటాయనుకో ఇటీరా తింటారమ్మా, తీయగుంటాయి.
అమ్మాయి తీపి మాత్రం మామూలు తీపి కాదు, పంచదారే.
మళ్ళీ అల్లటప్ప చెట్టు కాదు ఇది.
వాడు చూడు నాకు అందులో వేస్తున్నాడు.
తిను తిందా
కాదంట.
అలా మంచి తీయ బాగుంది.
వాడు వాడితో ఒకటి
ఎవరిస్తారా?
పొద్దున తాటికాయలు కొట్టిన వాళ్ళు వస్తే ఇంకో గ్యాస్ ఇస్తుంది.
ఇంకో పేరు తీసుకున్నాను, ఇంకో తీసుకో.
తిని బాగుండిద్ది.
తీసమా.
ఆ పాట తింటే బాగుండిద్దా?
తినవాయ్, నీకు ఎందుకురా మరి?
తీయగుండిద్ది.
బాగుందా?
ఏడుపు
ఆ అబ్బాయి తింటున్నాడు ఆ పాట.
పళ్ళు లేనోడు
ఏంటంటే రెండు ప్లేట్లు వేసుకుంటున్నాడు.
ఒక దాంట్లో నుంచి పోయినా ఒక దాంట్లో ఉంటుంది.
తెచ్చాడమ్మాయి ఒకటే. ఇది గిన్నె తెచ్చుకున్నాడుగా.
వాడు తిని బాగుంటుంది. ఇది గిన్నె వేస్తాం.
ముందు ఎందుకో మనకి ఈ సంవత్సరానికి లాస్ట్ ఇదే.
ఇంకా మా నాన్న వచ్చిన తర్వాత ఇట్లా పిల్లలకైతే కొట్టిస్తున్నాడు అనమాట. అసలు ఇంతకుముందు అయితే సమ్మర్లో ప్రతిరోజు కూడా తినేవాళ్ళమండి. మా నాన్న ఇంతకుముందు తాటి చెట్లెక్కి మా నాన్న కొట్టేవాళ్ళు అనమాట. బట్ ఇంక ఇప్పుడు పెద్దవాళ్ళు అయిపోయారు కదా, సో ఎక్కలేకపోతున్నారు. ఇంతకుముందు అయితే అసలు ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ అంటే బ్రష్ చేసిన తర్వాత తింటే అసలు చల్ల చల్లగా చాలా బాగుండేవి అనమాట. బట్ ఇప్పుడైతే అంటే తెలిసిన వాళ్ళు అట్లా తెలిసిన వాళ్ళ దగ్గర తీసుకుంటున్నాం అనమాట. మేము కూడా వాళ్ళే ఇస్తున్నారు. ఇట్లా నాన్న కూడా అడిగి తీసుకొస్తున్నారు. లేదంటే చిన్న చిన్న చెట్లు ఎక్కడన్నా ఉన్నా సరే కొంచెం కర్ర హెల్ప్తో అట్లా కొట్టేసి కొంచెం అంటే దానికి కొంచెం కత్త అట్లా కట్టేసేసి కొట్టుకొస్తున్నారు అనమాట. సో అది అవైతే తెలిసిన వాళ్ళు ఇచ్చారులేండి, ఒక గెల ఇచ్చారు. ఇంకా అట్లా పిల్లలకైతే కొట్టి ఇచ్చారనమాట. నేను కూడా తిన్నాను. యాక్చువల్గా మా పిల్లల వైట్ పార్ట్ ఉంటుంది కదా పైన, అదైతే అసలు తినరు, కానీ తీయగుంది. సో వాళ్ళు కూడా ఇష్టంగానే తిన్నారనమాట. సో అది ఇంకా అక్కడ వాళ్ళైతే తింటూ ఉన్నారు. ఈ లోపు అయితే నేను ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్లోకి అని చెప్పేసి హైదరాబాదీ స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. అంటే ఇంకా అన్న ఈవినింగ్ వెళ్ళిపోతున్నాడు అనమాట. సో బిర్యానీ చేయమని అడిగాడు, ఇంకా అందుకని చేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక 1 kg chicken తీసుకున్నానండి. చికెన్ శుభ్రంగా వాష్ చేసుకొని అందులో ఏంటంటే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకున్నాను. ఆయిల్ కాదు, నెయ్యి వేసుకున్నాను. అందులోనే కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే టేస్ట్కి సరిపడా ఉప్పు, కారము, అలాగే కొంచెం పసుపు, ఒక 1.5 స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక 1 స్పూన్ వరకు గరం మసాలా, కొంచెం కసూరి మేతి, అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెరుగు, అలాగే ఒక 2 లవంగాలు, 1 ఇంచ్ దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక హాఫ్ లెమన్ అయితే స్క్వీజ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇట్లా అట్లీస్ట్ ఒక 5 to 10 minutes అన్న బాగా మిక్స్ చేసుకోవాలండి. అప్పుడైతే మనకి ఆ స్పైసెస్ అంతా కూడా చికెన్ పీసెస్కి పడతాయి కదా లోపల వరకు. సో అట్లా మిక్స్ చేసుకొని అట్లీస్ట్ 1 to 2 hours పాటు మ్యారినేట్ చేసుకోవాలన్నమాట. సో మ్యారినేట్ అక్కడైతే చికెన్ మ్యారినేట్ అవుతూ ఉంది. ఇంక ఈలోపు ఏంటంటే మరి బిర్యానీ అంటే మనకి ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, సో దానికోసమే ఇంక అక్కడ ఆనియన్స్ అయితే ఫ్రై చేస్తున్నాను. సో పక్కనేమో మా అన్నయ్యను మా అమ్మ ఇద్దరు కూడా ఏవో జోక్స్ వేస్తున్నారు. సో దానికి ఇంక అక్కడ నవ్వుతూ ఉన్నాను అనమాట. ఇద్దరు పక్కన ఉన్నారనమాట, కనపడట్లేదు కానీ పక్కనైతే ఉన్నారు. వీళ్ళకి కొంచెం సిగ్గులేండి ఇట్లా కనిపించాలి అంటే. సో కానీ నేను అక్కడక్కడ చూపిస్తాను. సో వాళ్ళకైతే కొంచెం సిగ్గు, పక్కనుండి ఏవో కొంచెం జోక్స్ వేస్తుంటే నవ్వుతున్నాను అనమాట. సో ఈ బిర్యానీకి కాంబినేషన్గా కొంచెం చికెన్ కర్రీ కూడా చేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను చికెన్ వచ్చేసి 1 kg తీసుకున్నాను అండ్ రైస్ వచ్చేసి 1.5 kg తీసుకున్నాను అనమాట. యాక్చువల్గా రైస్ కొంచెం ఎక్కువే తీసుకున్నాను. చికెన్ అండ్ రైస్ రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీలో ఉంటే బాగుంటుంది చెప్పాను నేను. కానీ అన్నయ్య ఏం కాదులే చెయ్యి, మనమే కదా తినేదని చెప్పేసి అన్నాడు. సర్లే ఇంక ఎటు తింటామంటున్నారు కదా అని ఇంకా నేను కూడా చేశాను అనమాట. సో ఇక్కడైతే రైస్కి కావాల్సినంత వాటర్ అయితే వేసుకున్నాను. వేసేసుకొని అందులోనే హోల్ బిర్యానీ స్పైసెస్, అలాగే కొంచెం కొత్తిమీర, పుదీనా, ఒక 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టేసామంటే మనకి వాటర్ కొంచెం త్వరగా బాయిల్ అవుతాయి కదా. సో అందుకని ఇంకా మూత పెట్టేశాను. సో ఇంకా అటు పక్కనైతే చెప్పాను కదా, దీనికి కాంబినేషన్గా చికెన్ కర్రీ అనమాట. సో కర్రీ ఉంది కాబట్టి చికెన్ కొంచెం తక్కువైనా పర్లేదు మనకి, ఎందుకంటే కర్రీతో తినేస్తాము, మనకి అంత డిఫరెన్స్ అయితే ఏముండదు అనమాట. సో ఇంక అక్కడ కర్రీ కూడా అవుతూ ఉంది. ఇంక ఇక్కడైతే వాటర్ బాగా బాయిల్ అయ్యాయి. బాయిల్ అయిన తర్వాత ఇంక ఇక్కడ నేనైతే 1 అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసేసుకుంటున్నాను అనమాట. యాక్చువల్గా కొంచెం గ్రేవీ తగ్గింది, బట్ కర్రీతో తిన్నాం కాబట్టి బ్యాలెన్స్ అయిందనమాట. సో ఇంక ఇదిగోండి ఇక్కడైతే రైస్ కూడా ఉడుకుతూ ఉంది. జస్ట్ ఒక 50% అట్లా కుక్ అయితే సరిపోద్ది అనమాట మనకి. రైస్ మనకి జస్ట్ ఒక 50% అట్లా కుక్ అయితే సరిపోద్దండి. అంటే మనకు కొంచెం పలుగ్గానే ఉంటుంది, కాకపోతే స్మాష్ చేస్తే మనకి స్మాష్ అవుతుంది అనమాట. సో జస్ట్ ఒక 50% అట్లా కుక్ అయితే సరిపోతుంది. సో 50% కుక్ అయిన తర్వాత ఇంక ఇదిగోండి మ్యారినేట్ చేసుకున్న చికెన్ పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసేసి ఆ తర్వాత లేయర్స్ లేయర్స్గా ఇట్లా బాస్మతి రైస్ అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నయ్య వెళ్ళిపోతున్నాడు, అందులోనూ మా అమ్మమ్మ అలాగే మా మామయ్య వాళ్ళ అబ్బాయి కూడా వచ్చారనమాట. సో అందరం కూడా ఉన్నాం కదా అని చెప్పేసి ఇంక ఇవాళ అయితే చేస్తున్నాను. సండే అయితే కాదు, ఇది వచ్చేసి వెన్స్డే రోజు వ్లాగ్ అనమాట. సో అన్నయ్య ఈవినింగ్ వెళ్ళిపోతున్నాడు, ఇంకా అమ్మమ్మ అలాగే మామయ్య వాళ్ళ అబ్బాయి వస్తున్నారు కదా అని చెప్పేసి ఇంకా అట్లా చేస్తున్నాను అనమాట. సో అది చాలా ఎక్కువ మంది ఉన్నాం కదా, అందుకని కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే చేస్తున్నాను. సో ఇంక ఇదిగోండి రైస్ అయితే లేయర్స్గా వేసుకొని ఇంకా పైన కొంచెం కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కొంచెం కలర్ఫుల్గా ఉండడానికి కొంచెం ఫుడ్ కలరు, అలాగే కొంచెం నెయ్యి కూడా వేసుకున్నాను అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది కదా అందుకని చెప్పేసి నెయ్యి కూడా వేసేసుకొని ఇంకా అదిగోండి స్టవ్ మీద పెట్టేసేసి సిమ్లోనే మూత కూడా పెట్టేసేసి ఆ మూత పైన ఏదన్నా కొంచెం వెయిట్ పెట్టేసి సిమ్లోనే జస్ట్ ఒక 15 మినిట్స్ పాటు దమ్ చేసుకున్నాం అనుకోండి, మనకి హైదరాబాదీ స్టైల్ chickendumbiryanirecipe అయితే రెడీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. పీస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. సో ఇంక ఇక్కడైతే ఒకసారి ఆ స్టవ్ మీద అలాగే కౌంటర్ టాప్ పైన ఉన్న అంటే రైస్ పడింది కొంచెము, సో ఆ రైస్ మొత్తాన్ని కూడా ఇంకా క్లీన్ చేస్తున్నాను అనమాట. సో ఇంకా 15 మినిట్స్ పాటు దమ్ చేసుకొని మళ్ళీ ఒక 15 మినిట్స్ అట్లా వదిలేస్తే మనకి రైస్ ఇంకా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుందండి. సో ఇంక ఇదిగోండి మళ్ళీ ఒక 15 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను అనమాట. రైస్ అయితే పొడి పొడిలాడుతూ చాలా బాగా వచ్చింది. కాకపోతే కొంచెం గ్రేవీయే తగ్గింది అనిపించింది నాకు. నేను చెప్పాను కూడా 1 కేజీకి 1 కేజీ కరెక్ట్గా సరిపోతుందని, అయినా పర్లేదులే మనమే కదా చేసేయమంటే ఇంకా నేను కూడా చేశాను అనమాట. అయినా కర్రీతో తిన్నాము అండ్ ఇంకా రైతా కూడా చేశాను. సో పర్ఫెక్ట్గా బాగానే ఉందండి. సో ఇంకా తిన్నాము. తిన్న తర్వాత అంటే ఇంకా మా ఇంట్లో వాళ్ళకి కొంచెం ఇట్లా తినేటప్పుడు చూపిస్తే సిగ్గు, అందుకని చూపించలేదు. ఇంక ఇక్కడ మా అన్నయ్య అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట.
బాయ్ చదువా?
సరే వెళ్తున్నా నేను.
ఇంటి వెనకమాల నుంచి వెళ్తావా?
బాయ్ వాసు.
బాయ్ చెప్పు మాయకి. అంటే ఎక్కు, ఎందుకు వెనక్కి వెళ్ళిపోయాడు అనుకుంటగా.
ఆడికి మా
మాయ వెళ్తున్నాడు.
బాయ్ వాసు.
బాయ్.
అటు రామని సురేష్ని. అటురాయ్యా అటురా. సురేష్ లాడ అయితే.
సో ఇంకా అక్కడ మా అన్నయ్య అయితే వెళ్ళిపోయాడండి. ఇంకా ఈవినింగ్ అయిపోయింది. మా పిల్లలు అయితే చల్లటి గాలికి ఆడుకుంటున్నారనమాట. ఇక్కడ ఆడుకోవడానికి చాలా స్పేస్ అయితే ఉంటుంది. సో ఇంకా క్లైమేట్ కూడా బాగుంటుంది కదా ఈ మధ్య, కొంచెం 1:32 అయితే చాలు చల్లగా అయిపోతుంది అనమాట. సో ఇంకా చల్లటి గాలికి పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. ఇంకా తర్వాత చూపించేవన్నీ కూడా మా తాటి చెట్లు అనమాట. సో తాటికాయలు కూడా ఉన్నాయి, బట్ నానెక్కలేక ఇంకా అవైతే అలానే ఉండిపోయాయి అనమాట. సో అదే ఇంక ఇప్పుడైతే ఒక కమెంట్ గురించి మాట్లాడాలనుకుంటున్నానండి. సో యాక్చువల్గా నేనైతే రియాక్ట్ అవ్వదలుచుకోలేదు, కానీ ఈవిడ నాకు కావాలనే ఇంటెన్షనల్ కమెంట్స్ అయితే పెడుతుంది. సో నాకైతే బాధ అనిపించలేదు, కోపం వచ్చిందనమాట. బాధగా ఫీల్ అయితే మనం యూట్యూబ్లో ముందుకు వెళ్ళలేమండి. సో నెక్స్ట్ వీడియోస్ పైన కాన్సన్ట్రేట్ చేయలేము. సో నాకేంటంటే కోపం వచ్చింది. సో ఏంటంటే కమెంట్ ఇదిగోండి. ఈ రమ్య పల్లపు అనే సిస్టరు, నువ్వు వంట చేసేటప్పుడు కొంచెం క్వాంటిటీ చేస్తారు, మరి మీ అత్తయ్య మామయ్యకి ఎలా మరి అని చెప్పేసి దీనికైతే నేను ఆన్సర్ చేస్తాను. అండ్ దానికి ఇంకొక ఆవిడ ఏమని రిప్లై ఇచ్చారు అంటే, వాళ్ళు ఫార్మాలిటీకి కలిసి ఉంటారు అంతే, ఎవరి రూమ్లో వాళ్ళే, I think ఎవరి వంట వాళ్ళే అనుకుంటా, యానివర్సరీ సెలబ్రేషన్స్ కూడా రూమ్లోనే, వాళ్ళు ఇన్లాస్ని పిలవరు, ఇన్వాల్వ్ చేయరంట. సో ఈవిడికి కూడా నేను రిప్లై ఇస్తాను. ఆల్రెడీ కమెంట్కి అయితే రిప్లై ఇచ్చాను, బట్ కమెంట్ అంటే ఎక్కువ చేయలేం కదండి. సో ఇలా అయితే కొంచెం క్లియర్గా చెప్పొచ్చు కదా, సో అందుకని ఇలా ఇస్తున్నాను అనమాట. సో ఫస్ట్ అయితే అంటే మీరు కొంచెమే చేస్తారంటున్నారు కదా, సో ఈ సిస్టర్ ఏంటంటే నేను ఎప్పుడైనా సరే చిన్న కుక్కర్లో, అంటే నేను 2 కుక్కర్స్ అయితే 2 కుక్కర్స్ అయితే యూజ్ చేస్తాను కదా, చిన్న కుక్కర్లో ఎప్పుడైనా సరే నేను కొబ్బరన్నం కానీ, లేదంటే వెజిటబుల్ పులావ్ కానీ, లేదంటే ఇట్లా ఏం చేశాను ఆ రోజు యాక్చువల్గా పుదీనా రైస్ ఏదో చేసినట్లున్నాను. సో చిన్న కుక్కర్లో కొంచెం క్వాంటిటీ చేసిన రోజే ఈ సిస్టర్ నాకు 3-4 టైమ్స్ ఆ చిన్న కుక్కర్లో కొంచెం క్వాంటిటీ చేసిన రోజే నాకు 3-4 వీడియోస్ అయితే కమెంట్ చేశారు. నేను ఆ కమెంట్కి నేను వైట్ రైస్ కూడా వండుతానని చెప్పేసి రిప్లై అయితే ఇచ్చాను అనమాట. అయినా కూడా మళ్ళీ ఈ సిస్టర్ అయితే చేస్తున్నారు. అయితే నేను చిన్న కుక్కర్లో కొంచెం క్వాంటిటీ చేసిన రోజు ఏంటి అంటే వైట్ రైస్ కూడా వండుతానండి, దానికి కర్రీ కూడా చేస్తాను. అండ్ మా ఇంట్లో ఎప్పుడు పచ్చళ్ళు అలాగే పెరుగు ఇంకా మజ్జిగ కంపల్సరీ ఉంటాయన్నమాట.
సో వైట్ రైస్ వండుతాను కాబట్టి ఈ పులావ్ ఏంటంటే కొంచెం మనం నార్మల్గా పులిహోర కానీ పులావు బయట ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు ఎట్లయితే తింటామో అంత క్వాంటిటీలో ఇది తినేసేసి రిమైనింగ్ వైట్ రైస్ అయితే తినేస్తాం అనమాట. సో నార్మల్గా పెద్ద కుక్కర్లో చేసినప్పుడు ఏంటంటే అందరికీ కూడా అందులోనే చేస్తాను. సో ఇప్పుడు నేను మా వారంటే ఈ స్పైసెస్ ఇవన్నీ ఇప్పుడు వాళ్ళని తింటాం, కానీ మా అత్తయ్య మామయ్య వాళ్ళకి కొంచెం ఏజ్ అయిపోయింది. సో వాళ్ళు ఆ స్పైసెస్ ఆ మసాలాలు తినాలంటే ఎక్కడ తినగలుగుతారు చెప్పండి. సో ఇవన్నీ చెప్పాలి అంటే అంత టైం సరిపోదండి వీడియోలో, ఆ టైంకి స్ట్రైక్ అవ్వాలి కదా, ఎక్కడ రెసిపీ మిస్ చేస్తామో అనే ఆలోచనలో ఉంటాం. కానీ ఇవన్నీ చెప్పాలి అంటే కుదరదు కదండి. సో మీకు కొంచెం అనిపించవచ్చు, కానీ మా ఇంట్లో ఎవరు ఎలా తింటారు అనేది నాకే తెలుస్తుంది. సో అలానే నేను కుక్ చేస్తాను. ఎక్కువ ఎక్కువ వండుకొని వేస్ట్ చేసుకోవడం కన్నా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని మేము ఆఫ్టర్నూన్కి ఆఫ్టర్నూన్ చేసుకుంటాం, ఈవినింగ్కి నైట్కి నైటే ప్రిపేర్ చేసుకుంటాము. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని అది కూడా ఎవరు ఎంత తింటారు అనేది నాకే తెలుసు కాబట్టి సో అట్లానే చేస్తాను. మీకు కొంచెం అనిపిస్తే నేను మాత్రం ఏం చేయలేనండి. సో అది ఆ కమెంట్కి అయితే నేనేమీ హర్ట్ అవ్వలేదు అండ్ నాకు కోపం కూడా రాలేదు. బట్ ఇట్లా అయితే కొంచెం క్లియర్గా చెప్పొచ్చు అని ఇలా చెప్పాను అనమాట. సో అది ఇంకా దానికి ఇంకొక సిస్టర్ ఏమని రిప్లై ఇచ్చారో అంటే జ్యోతి రవికిరణ్ అంట. సో ఆవిడ ఎలా రిప్లై ఇచ్చారో చూసారు కదా. ఏంటి మేము ఫార్మాలిటీకి కలిసి ఉంటామంట, ఎవరి వంట వాళ్ళదే, I think ఎవరి రూమ్లో వాళ్ళే, ఎవరి వంట కూడా వాళ్ళదే అంట. ఈవెన్ మా యానివర్సరీ సెలబ్రేషన్స్ కూడా మా అత్తయ్య మామయ్యని ఇన్వాల్వ్ చేయలేదంట. అసలు ఫార్మాలిటీగా కలిసి ఉండేదేంటండి బాబు, నాకు అర్థం కాక అడుగుతాను. ఎంత ఫార్మాలిటీగా కలిసి ఉన్నా ఎన్నాళ్ళని కలిసి ఉంటామండి? ఫార్మాలిటీగా కలిసి ఉండే పనే అయితే నాకు మ్యారేజ్ అయ్యి 6 years full complete అనమాట. సో ఒక వ్లాగ్లో కూడా చెప్పాను, మా అత్తయ్య కానీ నాకు కానీ అసలు చిన్న ఇష్యూ కూడా జరగలేదు అని చెప్పేసేసి. అసలు ఎంత ఫార్మాలిటీగా కలిసి ఉన్నా ఏదో ఒక రోజు ఏదో ఒకటి అవుతుంది, సో సపరేట్ అవ్వకుండా ఉంటామా? అసలు ఎలా మాట్లాడతారో ఏమో, నాకైతే ఏం అర్థం కావట్లేదు. అండ్ ఇంకొకటి ఎవరి రూమ్స్లో వాళ్ళే, I think ఎవరి వంట కూడా వాళ్ళే అంట. ఎవరి రూమ్స్లో వాళ్ళు ఉండకుండా వాళ్ళని మమ్మల్ని కలిసి ఉండమంటారా? మీరైతే ఇట్లానే కలిసి ఉంటున్నారా? వాళ్ళ రూమ్ వాళ్ళకుంది, మా రూమ్ మాకుంది. కలిసి మాట్లాడుకోవాల్సిన టైంలో కలిసి మాట్లాడుకుంటాం, కలిసి ఉండాల్సిన టైంలో కలిసి ఉంటాము. అలా మీకు చూపిస్తేనే మేము కలిసి ఉన్నట్లా చెప్పండి. సో వాళ్ళకి ఫస్ట్ ఇట్లా కనిపించడం ఇష్టం లేదు, సో అందుకే వాళ్ళని నేను చూపించట్లేదు. సో వాళ్ళతో మాట్లాడడం అదంతా మీకు చూపించకపోతే ఇంకా మేము కలిసి లేనట్లేనా? ఇంకొకటి మా యానివర్సరీ సెలబ్రేషన్స్లో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదంట. అసలు నేను అది ఆ వ్లాగ్లోనే చెప్పాను, మా వారికి అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పేసి. సో మా వారు ఏమంటారంటే మనం ఏమన్నా చిన్నపిల్లలమా అంటారు. మా పిల్లల బర్త్డే సెలబ్రేట్ చేశాం కదా, ఆ టైంలో కూడా వాళ్ళని ఇన్వాల్వ్ చేయలేదా? ఉన్నాయి ఆ Vlogs కూడా, మీరు ఒకసారి చూసుకోండి అంత డౌట్గా ఉంటే. మా వారికి అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో మా వారికే ఇంట్రెస్ట్ లేనప్పుడు నేను మా అత్తయ్యని మామయ్యని నేను ఎలా ఇన్వాల్వ్ చేయగలను చెప్పండి. సో ఏం మాట్లాడతారో ఏమో కానీ నేనైతే ఆ జ్యోతి రవికిరణ్ అండి, ఆవిడ చూసే ఒక 15 to 20 minutes వీడియోకి ఒకళ్ళ బిహేవియర్ కూడా చెప్పేయగలరు అనమాట. అంత టాలెంటెడ్. సో అంత టాలెంటెడ్ పర్సన్ని మీకు కూడా చూపించాలని నేను అక్కడ స్క్రీన్ షాట్ తీసి అయితే పెట్టాను అనమాట. అసలు ఇలా యూట్యూబ్లో వీడియోస్ చేసుకోమని పర్మిషన్ ఇవ్వడమే ఒక గొప్ప విషయం అండి. సో అది పక్కన పెట్టి మళ్ళీ ఇష్టం లేని వాళ్ళని కూడా చూపించాలి అంటే నేననే కాదు ఎవరు చూపించలేరు అనమాట. సో అది మీరే తెలుసుకోవాలి ఇంకా మరి. సో ఇంకా అక్కడైతే నా ఈవినింగ్ రొటీన్ వెన్నపూస చేసామన్నమాట. మేమైతే పెరుగు మీద మీగడ స్టోర్ చేసుకొని చేస్తామండి. సో ఇంకా తర్వాత వాకిలు ఊడవడం అని ఇంకా పిల్లలకైతే స్నానం చేపిస్తున్నాను. సో క్లైమేట్ కొంచెం చల్లగా ఉంటుంది కదా, సో అందుకని కొంచెం వేడి నీళ్ళు కాచాను అనమాట. సో ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.